Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, నేను ముందుగా అయితే ఒక బౌల్ తీసుకున్నానండి. ఈ విధంగా ప్లాస్టిక్ బౌలు. ఈ విధంగా తీసుకున్న తర్వాత నేను రెండు అయితే పలావు ఆకు ఉంటుంది కదండి, ఆ ఆకు అయితే మనము ఈ విధంగా తీసేసుకొని ఒక సిజర్ తీసుకొని చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత దీంట్లో మనము కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసిన తర్వాత దీంట్లో నేను ఇంకొకసారి ఇంకొకటి అయితే ఇంకా రెండు అయితే యాడ్ చేసుకున్నాను. నేను ఇక్కడ నాలుగు కర్పూరం అనేది ఈ విధంగా స్మాష్ చేసుకొని పౌడర్ లాగా చేసుకొని దీంట్లో వాటర్లో అయితే వేసేసుకున్నాను. ఈ వాటర్లో వేసిన తర్వాత మనము ఇంకొకటి అయితే వెనిగర్ కూడా నేను దీంట్లో యాడ్ చేస్తున్నాను. చూడండి, కొంచెం వెనిగర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత దీన్ని మనము ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఒక ట్వంటీ మినిట్స్ వరకు కానీ అదే విధంగా ఉంచేసేయాలి. ఎందుకంటే ఈ వాటర్లోకి మొత్తం ఈ మనకి ఘాట్ అనేది కూడా వాటర్లోకి వచ్చేంత వరకు మనం వాటర్ని అదే విధంగా పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టిన తర్వాత చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను ఒక స్ట్రైనర్ తీసుకొని ఈ వాటర్ని ఒక బకెట్లోకి అయితే స్ట్రైన్ చేసుకున్నాను. ఈ విధంగా స్ట్రైన్ చేసుకున్న తర్వాత దీంట్లో నేను కొంచెం డెటాల్ని అయితే యాడ్ చేస్తున్నాను. చూడండి, ఒక ఫోర్ టు ఫైవ్ డ్రాప్స్ వరకు అయితే నేను డెటాల్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ డెటాల్ని ఎందుకు యాడ్ చేస్తున్నానంటే మనము ఫ్లోర్ క్లీన్ చేసుకోవడానికి ఈ వాటర్ని అయితే వాడుతున్నాం అనేసి నేను ఇక్కడ కొంచెం డెటాల్ కూడా యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా మనం దీంట్లో మనకి వాటర్ అయితే ఎంత అయితే వాటర్ కావాలనుకుంటామో మనం మాప్ అనేది మునిగేంత వరకు కూడా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి మాప్ అనేది మునగలేదు అనేసి ఇంకొంచెం వాటర్ కూడా నేను యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మనం దీన్ని గట్టిగా పిండేసుకొని మాప్ని మొత్తం ఇల్లంతా కూడా మనము ఈ విధంగా ఫ్లోర్ మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇది మనకి ఫ్లోర్ మొత్తానికే కాదండి, మన కిచెన్లో ఉన్నటువంటి టైల్స్ కానీ గ్యాస్ కానీ మన సిలిండర్ పొయ్యి ఉంటుంది కదండి, ఆ పొయ్యి మొత్తం కూడా మనము ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. మన ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు ఇన్ఫెక్షన్స్ అలాంటివి వస్తూ ఉంటాయి కదండి, అలాంటివి రాకుండా ఉండడానికి మనం ఫ్లోర్ క్లీన్ చేసుకోవడానికి వాటర్ అనేది చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. ఈ టిప్ నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరో టిప్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. మరొక బౌల్లో అయితే నేను ఇక్కడ చూడండి ఒక ఒక స్పూన్ వరకు అయితే గోధుమ పిండిని తీసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ అయితే సాల్ట్ని కూడా తీసుకున్నానండి. ఈ విధంగా సాల్ట్ని తీసుకున్న తర్వాత ఒక మన ఇంట్లో లెమన్స్ ఉంటాయి కదండి, పాడైపోయినవి ఉంటాయి, మనం వాటిని వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఆ లెమన్ మొత్తం ఈ విధంగా కట్ చేసుకొని మనము హాఫ్ లెమన్ అయితే నేను ఈ గోధుమ పిండి సాల్ట్లో ఈ విధంగా పిండేసుకుంటున్నానండి. పిండేసిన తర్వాత నేను దీంట్లో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ దీన్ని మనం ఒక పేస్ట్ మాదిరిగా కలుపుకోవాలి. ఒక లిక్విడ్ వచ్చేంత వరకు లాగా మనము ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనము ఈ పేస్ట్ వచ్చేంత వరకు కూడా మనము ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత మనము అదే లెమన్ పీస్, మనం ఇంతకుముందు లెమన్ పిండాం కదండి, ఆ లెమన్ పీస్తోనే మనము ఈ దీన్ని అయితే క్లీన్ చేసుకోవడానికి అయితే వాడుకున్నాము. ఇక్కడ దాన్ని పక్కన పెట్టేసి ఇక్కడ చూడండి, మనము బాత్రూమ్స్లో అయినా సరే, బాత్రూంలో కాకపోయినా బయట అయినా సరే మనం బకెట్స్ కానీ మగ్గులు కానీ వాడుతూ ఉంటాం కదండి. వాడినప్పుడు వాటి మీద వాటర్ మార్కులు అనేది పేరుకుపోతూ ఉంటాయి, తెల్లగా అయిపోతూ ఉంటాయి బకెట్స్ అనేది. అదేవిధంగా లోపల కూడా మనకి బ్యాక్టీరియా ఫంగస్ అనేది మొత్తం కూడా ఫామ్ అయిపోతుందండి. బకెట్లో అయినా సరే జగ్గులో అయినా సరే మనకి ఈ విధంగా ఫంగస్ అనేది ఫామ్ అయిపోతూ ఉంది. అలా ఫామ్ అయిపోయినప్పుడు మనము వారానికి ఒకసారి అయినా సరే, టెన్ డేస్కి ఒకసారి అయినా సరే మనం బకెట్స్ని అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకోకపోతే మనం బకెట్స్ ఇంకా పాడైపోతాయి కదండి. అలా పాడవకుండా ఉండడానికి చిన్న టిప్ అయితే బాగా ఉపయోగపడుతుంది. చూడండి, మనము ఈ విధంగా మనం ఇంతకుముందు పేస్ట్ తయారు చేసుకున్నాం కదండి. ఆ పేస్ట్లో మనము ఈ విధంగా నిమ్మ తొక్కను వేసేసుకొని మనము ఈ విధంగా బకెట్ మొత్తానికి కూడా మనము ఈ విధంగా రబ్ చేసుకోవాలి. బకెట్కే కాదండి, మగ్గుకు కూడా మనము ఈ విధంగా రబ్ రబ్ చేసుకోవచ్చు. ఇదే విధంగా మనము బకెట్స్కి మగ్గుస్కే కాకుండా మన ఇంట్లో మన బాత్రూమ్స్లో అయితే మనం స్టూల్స్ వాడుతూ ఉంటాం కదండి. ఆ స్టూల్స్కి అయినా సరే మనం ఈ విధంగా అప్లై చేసుకొని నీట్గా అయితే నీ వాష్ చేసుకోవచ్చు అండి. చూడండి, ఈ విధంగా రబ్ చేసిన తర్వాత మనము వాటర్ పెట్టేసి నీట్గా అయితే వాష్ చేసుకున్న తర్వాత చూద్దాము ఎంత నీట్గా వాష్ అయ్యిందో. మనకి వైట్ కలర్ మరకలు ఉన్నాయి కదండి, ఆ మరకలు కూడా ఏమీ లేకుండా మనకి ఈజీగా నీట్గా క్లీన్ అయిపోయింది. చూడండి, బకెట్ అనేది మనకి చాలా నీట్గా కూడా ఉంటుందండి, మన ఫ్రెష్గా ఉంటుంది బకెట్ అయితే. అదేవిధంగా మనం ఈ విధంగా నీట్గా వాష్ చేసిన తర్వాత దీనికి మనము మొత్తం తడంతా తుడిచేసి మనం దీనికి కొబ్బరి నూనె కానీ వ్యాజ్లైన్ కానీ అప్లై చేసుకొని మళ్ళీ మనం బకెట్ అనేది వాడుకుంటే మనకి బకెట్ అనేది తొందరగా పాడవకుండా ఉంటుంది. ఇక్కడ చూడండి, మరొక టిప్లోకి అయితే వెళ్దాము. నేను ఇక్కడ వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి, తెల్లగడ్డలు అంటుంటాము. ఆ తెల్లగడ్డలు అనేది మనకి గోర్లు లేకపోతే మనం పొట్టు తీసుకోవడానికి మనకి ఇబ్బందిగా ఉంటుంది, చేతులు కూడా మనకి నొప్పి పెడుతూ ఉంటాయి, తొందరగా వాటి మీద పొట్టు అనేది రాకుండా ఉంటాయి కదండి. కొంతమంది అయితే ఎండకు పెడుతూ ఉంటారు, కొంతమంది ఆయిల్ అనేది అప్లై చేస్తారు, కొంతమంది నీళ్ళల్లో వేసి వీటిని పొట్టు అనేది తీస్తూ ఉంటారు. అలా కాకుండా మనము ఒక చాకు తీసేసుకొని మధ్యలోకి ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా మనము చాకుని అయితే ఒక గీట్లాగా పెట్టేసుకోవాలి. చాకుతోటి ఈ విధంగా పెట్టేసుకొని దాని మీద ఉన్నటువంటి పొట్టు అనేది మనము ఈజీగా అయితే క్లీన్ తీసేసుకోవచ్చు. చూడండి, మనము తక్కువ టైంలోనే మనము ఈజీగా అయితే మన చేతికి గోర్లు లేకపోయినా సరే మనము ఈ విధంగా అయితే నీట్గా వెల్లుల్లిపాయల మీద ఉన్నటువంటి పొట్టు అనేది నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఈ టిప్ నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఏ విధంగా ఉందనేసి. మరో టిప్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నేను మన ఇంట్లో చిల్లర ఉంటుంది కదండి, చిల్లర ఎక్కడ పడితే అక్కడ పెడుతూ ఉంటాము, ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాము. పిల్లలు ఉన్నప్పుడు పిల్లలైతే నోట్లో పెట్టుకోవడానికి కూడా ఉంటాయి కదండి. అలా పెట్టుకోకుండా ఉండడానికి, వాళ్ళకి కనపడకుండా ఉండాలంటే మనము ఎలాంటి బొమ్ బయట నుంచి మనం కిడ్డీ బ్యాంక్స్ అలాంటివి కొనకుండా మన ఇంట్లో వాటర్ బాటిల్స్ అనేది వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదండి. అలా పడేయకుండా ఈ వాటర్ బాటిల్ మనము రీయూజ్ అయితే చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను వాటర్ బాటిల్ తీసుకొని ఒక చాక్ అయితే హీట్ చేసుకొని మనము ఈ కాయిన్స్ పట్టేంత హోల్ అనేది ఈ విధంగా మనం చాకుని హీట్ చేసుకొని హోల్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా హోల్ పెట్టేసిన తర్వాత దీంట్లో నేను చూడండి కాయిన్స్ అనేది మనము దీంట్లో వేసేసుకొని మనము kitchen లో కానీ మన బెడ్రూమ్లో కానీ ఎక్కడైనా సరే ఈ విధంగా బాటిల్ మనం పెట్టుకున్నామనుకో మనకి ఎప్పుడైనా చిల్లర ఈ విధంగా చేంజ్ అనేది మనకి ఎక్కువ కనబడ్డప్పుడు మనకి ఇట్లా మనం బయటికి వెళ్ళి వచ్చినప్పుడు చిల్లర తీసేసుకొని ఎమ్మటే మనం దీంట్లో అయితే వేసేసుకొని మనము స్టోర్ అయితే చేయొచ్చు. మనం డబ్బులు అనేది ఈ విధంగా సేవ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మరో టిప్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నేను స్టవ్ అయితే వెలిగించి ఇక్కడ దోశ పెనం అనేది చూపిస్తున్నాను కదండి మీకు. ఈ దోశ పెనం అనేది మనకి చూడండి, దోశలు వేసి మనకి జిడ్డు అనేది ఏ విధంగా ఉందో, ఈ దోశ పెనం మీద ఉన్నటువంటి జిడ్డు అనేది మనము ఈజీగా నీట్గా అయితే ఏ విధంగా క్లీన్ చేసుకోవచ్చు అనేసి ఇక్కడ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఒక స్పూన్ వరకు అయితే నేను సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసిన తర్వాత మనము ఒక నైట్ మొత్తం కూడా మనం గిన్నెలో వాటర్ పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడం వల్ల ఈ విధంగా గడ్డలాగా కడుతుంది కదండి. ఆ గడ్డను మనము ఈ విధంగా మనము సాల్ట్ వేసాం కదండి ప్యాన్ మీద, దోశ పెనం మీద. ఆ దోశ పెనం మీద ఈ ఐస్ గడ్డ వేసుకొని ఈ విధంగా మనం రబ్ చేసుకోవాలండి. ఈ విధంగా రబ్ చేయడం వల్ల దానికి ఉన్నటువంటి జిడ్డు మొత్తం కూడా మనకి ఈజీగా రిమూవ్ అయిపోతుంది. అదేవిధంగా మన దోశ పెనం అనేది ఐస్ మనకి చాలా స్మూత్గా ఉంటుంది కదండి. దీనివల్ల ఐస్ వల్ల మనకి దోశ పెనం కూడా చాలా స్మూత్గా వస్తుంది. ఎక్కడ కూడా గరుకుతనం లేకుండా మనకి దోశ పెనం చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, మనము ఇట్లా మనము వారానికి ఒకసారి కూడా దోశ పెనం అనేది నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం విమ్ లిక్విడ్ అనేది తీసుకొని నేను తీసుకున్నానని తీసుకొని ఈ విధంగా అయితే రబ్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా రబ్ చేసుకోవటం వల్ల మనకి దోశ ప్యాన్ అనేది చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఎలాంటి జిడ్డు కానీ ఎలాంటి ఏమీ లేకుండా మనకి దోశలు కూడా మనము వేసినప్పుడు మనము దోశలు అనేది ప్యాన్కి అంటుకుపోకుండా ఉండడానికి ఈ టిప్ అయితే చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. చూడండి, మనం ఈ విధంగా నీట్గా అయితే వాటర్తో వాష్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. చూడండి, మనకి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో, దాని మీద జిడ్డు కానీ ఏమీ కూడా లేకుండా మనకి చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోయింది. ఇప్పుడు నేను దోశలు కూడా వేసి చూపిస్తాను. చూడండి, ఈ ప్యాన్ మీద నేను ఇక్కడ స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాన్ అనేది పొయ్యి మీద పెట్టేసుకున్నాను. మనం దోశలు వేసేటప్పుడు బాగా పెనం అనేది చాలా హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాతనే మనము దోశలు అనేది వేసుకోవటం వల్ల దోశ పెనానికి మనకు దోశలు అనేది అంటుకుపోకుండా మనకి చాలా ఈజీగా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. చూడండి, ఈ విధంగా దోశ వేసిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది స్ప్రెడ్ చేసుకోవాలి. వేసిన తర్వాత చూడండి, మనము గరిటె పెట్టగానే మనకి దోశ అనేది పైకి ఊరకనే చూడండి ఏ విధంగా లెగిసి మనకి దోశ అనేది వస్తుందో. మనం ఎక్కువసేపు శ్రమ పడకుండా ఈజీగా అయితే మనం దోశ అనేది పెనానికి అంటుకుపోకుండా తీసుకోవచ్చు. ఈ టిప్ నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో.